ఇక్కడ బస్సు మొన్న ప్ర ప్రమాదం జరిగింది కదా, ఆ దారుణమైనటువంటి ప్రమాదం ప్రమాదానికి కారణం సుమో విస్కీ. ఏదైతే చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చినటువంటి సరికొత్త నారా నాటు సారా, అది దాన్ని తాగినటువంటి వాళ్ళు రెండు చోట్ల రెండు సార్లు ఒకటే వైన్ షాప్లో కొన్నారు. దాని తర్వాత బెల్ట్ షాప్లోకి వెళ్ళి అక్కడ కూడా తీసుకున్నారు. ఏడు గంటలకి వాళ్ళు మద్యం స్టార్ట్ చేశారు. అర్ధరాత్రి రెండు గంటల దాకా తాగుతూనే ఉన్నారు. తాగి రోడ్డెక్కినటువంటి పరిస్థితి. ఆ మద్యం మత్తులో ఏదైతే జరిగినటువంటి ప్రమాదం, పంతొమ్మిది మంది చనిపోయారు. దానికి సంబంధించి ఇప్పుడు విచారణలో బయటకు వస్తున్నటువంటి నిజాలు అని చెప్పి రాసి పత్రికలు అసలు విషయాన్ని దాచేసినాయి. ఏది ఇది మద్యం వల్ల అనే విషయాన్ని దాచేసి దీన్ని సైడ్ ట్రాక్ పట్టించడానికి ఒకరు స్పందించినా పంతొమ్మిది మంది బతికేవారు. రోడ్డుపై పడి ఉన్న బైకును చూశామని పలువురు అంగీకారం, భయపడి వెళ్ళిపోయినట్లు విచారణలో వెల్లడి. శివశంకర్ ద్విచక్ర ప్రమాదానికి గురైన సుమారు పది నిమిషాల తర్వాత వేమూరి ట్రావెల్స్ బస్సు ప్రమాదాన్ని బస్సు దాన్ని ఢీకొట్టినట్టు గుర్తించారు. ఆ పది నిమిషాల్లో సుమారు పంతొమ్మిది వాహనాలు ఆ మార్గంలో ప్రయాణించినట్టు పోలీసులు తేల్చారు. వారిలో ఏ ఒక్కరు స్పందించి ఆ వాహనాన్ని పక్కకు లాగినా పంతొమ్మిది మంది ప్రాణాలు దక్కేవని అభిప్రాయపడుతున్నారు. ఈ నేపథ్యంలో కొన్ని వాహనాల డ్రైవర్లతోనూ మరికొందరితోనూ మాట్లాడారు. నిజంగా ఒక విషయం అయితే మనందరం కూడా బాధ్యతగా గుర్తుంచుకోవాల్సినటువంటి అంశం, మనం ఏ రోడ్డు మీద ఎక్కడ వెళ్తున్నా కూడా, అది గ్రామీణ ప్రాంత రోడ్ల, హైవేలా ఎక్కడ వెళ్తున్నా కూడా, ఏదన్నా రోడ్డు మీద ఒక వస్తువు ఏదన్నా, అంటే ఒక వస్తువు మీన్స్ ఏదన్నా బలమైనటువంటి వస్తువు, ఏదన్నా కర్ర రా రాడ్లో, కర్రలో, లేదంటే మీరు అన్నట్టుగా ఇనప ఇనప వస్తువులో, లేదంటే రాళ్ళు, ఇలాంటి ఏదన్నా పెద్ద పెద్ద ఎక్కడ పడి ఉంటే, పెద్ద అయినా చిన్న అయినా ఒక్క సెకండ్ ఆగి దాన్ని పక్కకు తీసేస్తే మనం వేరే వాళ్ళ ప్రాణాలని మనం కాపాడిన వాళ్ళం అవుతాం. దయచేసి అది ప్రతి ఒక్కరూ గమనించాలి. ఇది ఒక పాయింట్. రెండో పాయింట్ వచ్చేటప్పటికి అడ్డగోలుగా ఇక్కడ ట్రావెల్స్ మాఫియా ఎలా నడుస్తూ ఉందంటానికి చూడండి. ఇప్పటికే మూడు రోజుల తనిఖీల్లో భాగంగా నూట ఇరవై నాలుగు బస్సులను సీజ్ చేశారు. వీటిలో వందకు పైగా బస్సులను సీజ్ చేయడానికి కారణం మార్పులే. ఏపీ తెలంగాణ పరిధిలో తిరిగే ట్రావెల్స్ బస్సుల సంఖ్య రెండు వేలు పైనే. ఏదైతే ఆల్టరేషన్ చేసినా అత్యవసర ద్వారం వద్ద సీట్లు బెర్తులు అమర్చిన బస్సులు మూడు రోజుల నుంచి పార్కింగ్ ప్రాంతాలకు మాత్రమే పరిమితం చేశారంటే ఇప్పుడు ఇంత ఇష్యూ అయింది కాబట్టి తనిఖీలు చేస్తున్నారని చెప్పి బస్సుల్ని వాళ్ళు ఏదైతే పార్కింగ్ ప్లేస్లో ఉంటే అక్కడే ఉంచారు, రోడ్ల మీద తిప్పట్లా. మళ్ళీ ఏం చేస్తారు, ఈ నాలుగైదు రోజులు అయిపోగానే ఇష్యూ అంతా క్లోజ్ చేస్తారు. మళ్ళీ బస్సులు యథేచ్ఛగా తిరుగుతాయి. మళ్ళీ రవాణా శాఖ మొద్దు నిద్రపోతూనే ఉంటుంది. రవాణా శాఖ మొద్దు నిద్ర మామూలు పౌరులు. ఇక్కడ జరిగేంత కరప్షన్ ఇంకా ఏడ జరగదు.
మరి ఇప్పుడు ఇన్ని బస్సులు ఉన్నాయి కదా, ఏం చర్యలు తీసుకొని ఎంత ఫైన్లు వేస్తారు? మరి ఇన్నాళ్ళు వాళ్ళు కట్టనటువంటి చలానాలు అన్న చలానాలకు మనం రోడ్డు మీదకి వెళ్తే ఆ కారు సీటు బెల్ట్ పెట్టుకోకపోతే కారు లోపల కూర్చొని ఆ లోపల డ్రైవింగ్ సీట్లోనే కాకుండా ముందు సీట్లో కూర్చున్న వాళ్ళు అట్లీస్ట్ సిటీలో కూడా టౌన్లో కూడా సీట్ బెల్ట్ పెట్టుకోలేదని ఆపుతున్నటువంటి పరిస్థితులు. చలానా ఉంటే నిజంగా దొంగలాగా ఆపి రోడ్డు మీద ఇప్పుడు చలానా కడతారా లేదా? ఇంత దారుణమైన పరిస్థితుల్లో మరి వీటి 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 ఎందుకు తీసుకోవట్లేదు? రెండోది, అసలు విషయాన్ని రెండు పత్రికలు సైట్ చేసింది. ఇప్పుడు చూడండి, అసలు ఇంతకీ ఆ యజమాని పేరు ఎఫ్ఐఆర్లో పెట్టలేదంట. ఎంత దారుణమైన పరిస్థితులు ఉన్నాయో ఒకసారి చూడండి. ఆ యజమాని పేరు ఇవాళ ప్రజాశక్తిలో వచ్చింది. మీరు చూస్తే బయటికి రాని kaveritravels యజమాని పేరు నాలుగు రోజులు గడిచినా ఇప్పటి వరకు ట్రావెల్స్ యజమాని పేరు బయటకు రావటం లేదు. ఎఫ్ఐఆర్లో కూడా యజమాని పేరు పేర్కొనకపోవడంపై అసలు యజమాని ఎవరనే సందేహం వ్యక్తం అవుతుంది. యజమాని కాపాడేందుకు ప్రయత్నాలు సాగుతున్నాయన్న చర్చ కూడా నడుస్తుంది. ట్రావెల్స్ యజమాని సుబ్బారావు అని కొందరు, వేమూరి వినోద్ అని మరికొందరు, వెంకటేశ్వరులు అని ఇంకొందరు చెప్తున్నారు. అయితే అసలు యజమాని ఎవరనేది పోలీసులు కూడా ఇప్పటివరకు వెల్లడించలేదు. పంతొమ్మిది మంది సజీవ దహనమైన ఇప్పటికీ బస్సులు యథేచ్ఛగా తిరుగుతున్నాయి. హైదరాబాద్ కేంద్రంగా డెబ్బై బస్సులు హైదరాబాద్, చెన్నై, బెంగళూరు, విశాఖపట్నం రూట్లో నడుస్తున్నాయి. ఇంతకీ వేమూరు ట్రావెల్స్ వేమూరు ట్రావెల్స్ యజమాని ఎవరు? ఆ యజమాని పేరు కూడా ఆర్టీఏ వాళ్ళకి తెలీదా? రవాణా అధికారులకు తెలీదా? పోలీసు వాళ్ళకి తెలీదా? అంటే ఎవరినో తీసుకొని వచ్చి యజమానిగా చూపించి అసలు యజమాని తప్పించేటటువంటి ప్రయత్నం చేస్తున్నారంటే అవుననేటటువంటి అసలు నిజాలు బయటకు వస్తూ ఉన్నాయి. డ్రైవర్తో పాటు యజమాని పేరు ఎందుకు పెట్టలేదు ఇప్పటివరకు? ఇప్పటి వరకు బెల్ట్ షాపులను ఎందుకు సీజ్ చేయలేదు? అక్కడ ఉన్నటువంటి ఏరియాల్లో బెల్ట్ షాప్ ఫుటేజ్ ఎందుకు మాయమైంది? ఎనిమిది ఇరవై ఐదుకు అతను నిజంగా లాస్ట్ మందు కొని ఉంటే తొమ్మిదింటికల్లా తాగేయటం అయిపోయింది. పది, పదకొండు, పన్నెండు, ఒకటి, రెండు ఏం చేస్తా ఉన్నాడు ఈ సమయం వల్ల? ఈ సీసీ ఫుటేజ్ ఎందుకు రాలేదు? సో బస్సు ప్రమాదం జరిగింది, పంతొమ్మిది మంది చనిపోయారు. కానీ ఇంతమట్టికి యజమానిని ఎఫ్ఐఆర్లో చేర్చల, యజమాని పేరుని. అద్భుతంగా పనిచేస్తుంది మన పోలీసు వ్యవస్థ, డిఐజీ కొయ్య ప్రవీణ్ గారి ఆధ్వర్యంలో అక్కడ. అంటే యజమాని తప్పించేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు, ఇది నిజం.